సిరియాలో ఉద్రిక్తతలు రోజు రోజుకు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. మరోసారి యాక్టివ్ అయిన తిరుగుబాటుదారులు ఒక్కో నగరాన్ని తమ స్వాధీనంలోకి తెచ్చుకుంటున్నాయి. తిరుగుబాటుదారులను అడ్డుకోలేక సైన్యం చేతులెత్తేస్తుంది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం తమ పౌరులకు అడ్వైజరీ జారీ చేసింది. వీలైనంత త్వరగా అందుబాటులో ఉన్న విమానాలతో స్వదేశాలకు చేరుకోవాలని సూచించింది. డమాస్కస్ లోని ఎంబసీతో టచ్ లో ఉండాలని, అసలు బయటకు వెళ్లొద్దని సూచనలు చేసింది.
దాదాపు దశాబ్దం పాటు సిరియా అంతర్యుద్ధంతో తల్లడిల్లి ఇప్పుడిప్పుడే స్తబ్దుగా మారింది. అయితే ఇప్పుడు మరోసారి తిరుగుబాటుదారులు దాడులు చేయడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మళ్లీ సిరియాలో అంతర్యుద్ధం తీవ్రమవుతోంది. రెబల్స్ ఒక్కో నగరాన్ని ఆక్రమిస్తుండటంతో ప్రభుత్వ దళాలు కూడా ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంటోంది. ఇప్పటికే అతిపెద్ద నగరాలైన అలెప్పో, హమాను తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్నారు. తిరుగుబాటు దళాలు వేగంగా దూసుకొస్తుండటంతో సైన్యం కూడా ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. బషర్ అల్ అసద్ నేతృత్వంలోని ప్రభుత్వ దళాన్ని వెనక్కి నెడుతూ ఇప్పటికే పలు కీలక పట్టణాలను తన నియంత్రణలోకి తీసుకున్నారు. హమా నగరంలోని పోలీస్ కమాండ్ ప్రధాన కార్యాలయం, ఒక వైమానిక స్థావరం, కేంద్ర కారాగారంపై తిరుగుబాటుదారులు పట్టు సాధించారు. జైల్లో ఉన్న వందల మంది తోటి తిరుగుబాటుదారులు, ఖైదీలను బయటకు వదిలేశారు. తిరుగుబాటుదారులు నగరం మధ్యలోకి వచ్చేయడంతో ఘర్షణలతో అమాయక పౌరులు ప్రాణాలు కోల్పోవడం ఇష్టం లేక తాము నగరాన్ని వదిలేసి వచ్చినట్లు సైన్యం ప్రకటించింది. దేశంలోనే మూడో అతిపెద్ద నగరమైన హోమ్స్ సిటీపై ఇప్పుడు తిరుగుబాటుదారులు గురిపెట్టారు. ఆక్రమించిన హమాకు ఈ నగరం కేవలం 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. దేశ రాజధాని డమాస్కస్కు సింహద్వారంగా హోమ్స్ సిటీకి పేరుంది. డమాస్కస్ నుంచి పాలన సాగిస్తున్న అస్సాద్కు ఇది మింగుడు పడడం లేదు. హమాపై పట్టు కోల్పోయారంటే అస్సాద్ త్వరలో దేశంపైన పట్టు కోల్పోతారని విశ్లేషకులు చెబుతున్నారు. తాము హమాను గెలిచామంటూ తిరుగుబాటుదారులు ప్రకటించారు. ఇక తిరుగుబాటుదారుల తదుపరి లక్ష్యం రాజధాని డమాస్కస్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఆ నగరాన్ని కూడా ఆక్రమిస్తే సిరియా పూర్తిగా రెబల్స్ చేతుల్లోకి వెళ్లిపోతుంది. దీంతో తిరుగుబాటుదారులను అడ్డుకునేందుకు సిరియా ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఆక్రమణలతో తిరుగుబాటుదారులు మున్ముందుకు రాకుండా రోజుల తరబడి నిలువరిస్తూ ఎంతో మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. 2011 మార్చిలో అస్సాద్ పాలనకు వ్యతిరేకంగా మొదలైన ఉద్యమం చివరకు తుర్కియే దన్నుతో తిరుగుబాటుదారులు, జిహాద్ ఉగ్రవాదులు, సిరియా వ్యతిరేక శక్తుల సమూహంగా కొత్త రూపం సంతరించుకుని ఇటీవల కాలంలో ఉధృతమైంది. ప్రస్తుతం అస్సాద్ ప్రభుత్వ పాలనలో కేవలం కొన్ని నగరాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మిగతా ప్రాంతాలను ఒక్కొక్కటిగా తిరుగుబాటుదారులు ఆక్రమించుకుంటున్నారు. గతంలో అసాద్కు పూర్తిగా అండదండలు అందించిన రష్యా, ఇరాన్లు ఇప్పుడు సొంత యుద్ధాల్లో బిజీగా ఉన్నాయి. మిత్రదేశం సిరియాకు సైనిక, ఆర్థిక సాయం చేసేంత తీరిక వాటికి లేదు. ఉక్రెయిన్తో రష్యా, ఇజ్రాయెల్తో ఇరాన్ యుద్ధంలో మునిగిపోవడం తెలిసిందే. దీనిని అవకాశంగా తీసుకుని ఇటీవలి కొద్ది నెలలుగా తిరుగుబాటుదారులు వేగం పెంచారు. మరోవైపు తూర్పు సిరియాలో తుర్కియేకు వ్యతిరేకంగా పోరాడుతున్న కుర్దులు కూడా క్రియాశీలమయ్యారు. వారు ఇరాక్ సరిహద్దులోని దేర్ ఎల్ జోర్ నగరాన్ని తమ నియంత్రణలోకి తెచ్చుకున్నారు. జోర్డాన్ సరిహద్దుల దగ్గర కూడా అధ్యక్షుడు అసద్ సేనలకు ఎదురుదెబ్బ తగిలింది. అక్కడ పలు చెక్ పాయింట్ల నుంచి ప్రభుత్వ దళాలు పారిపోయాయి. వీటిని స్థానిక సాయుధ వర్గాలు తమ ఆధీనంలోకి తెచ్చుకున్నాయి. దక్షిణ ప్రాంతంలో డ్రూస్ తిరుగుబాటుదారులు రెచ్చిపోతుండడం అసద్ బలగాల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలో సిరియాతో తన సరిహద్దును జోర్డాన్ మూసివేసింది. ఇదిలా ఉండగా సిరియాలో ప్రభుత్వ దళాలు చేతులెత్తేసిన కారణంగా నగరాలకు నగరాలు ఖాళీ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో సిరియాలో ఉన్న భారత పౌరులకు ప్రభుత్వం కీలక సూచనలు చేసింది. సిరియాలో ఉన్నవారందరూ డమాస్కస్లోని భారత రాయబార కార్యాలయంతో టచ్లో ఉండాలని తెలిపింది. వెంటనే స్వదేశానికి రావాలని సూచించింది. సిరియాలో ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా భారత పౌరులెవరూ తదుపరి నోటిఫికేషన్ జారీ చేసే వరకు ఆ దేశానికి వెళ్లొద్దని సూచిస్తున్నామని తెలిపింది. ఇప్పటికే అక్కడ ఉన్న భారతీయులు అందుబాటులో ఉన్న విమానాలు, ఇతర రవాణా మార్గాలను ఉపయోగించుకుని వీలైనంత త్వరగా ఆ దేశాన్ని వీడాలని కోరింది. అత్యవసర పరిస్థితుల్లో డమాస్కస్లోని ఇండియన్ ఎంబసీతో టచ్లో ఉండాలని, అత్యవసర సహాయం కోసం ఎంబసీ అధికారులను సంప్రదించాలని సూచించింది. సిరియాలో ప్రయాణించేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలని ప్రకటనలో వెల్లడించింది.